U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఇప్పుడు ప్రస్తుతం ఇండస్ట్రీలోని ఒక ఇష్యూ నడుస్తున్నది, కేరళలో ప్రారంభమైంది. అక్కడ ఏదో విమెన్ ఇండస్ట్రీలో విమెన్ మీద కొన్ని దాడులు జరుగుతున్నాయి, కొన్ని వేధింపులు జరుగుతున్నాయి అనే ఒక రకమైన మూమెంట్ అక్కడ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలోనే స్టార్ట్ అయింది అనుకోండి అది. బట్ మధ్యలో మళ్ళీ అంతా కూడా డల్ అయింది, మధ్య మళ్ళీ కేరళలో స్టార్ట్ అయింది. ఇప్పుడు మనకు కూడా నిన్న మొన్న ఇవాళ అంత జానీ మాస్టర్ ఇష్యూ ఒకటి రన్ అవుతున్నది. ఇలాంటి సందర్భాలు మీ కెరీర్ బిగినింగ్ లో కానీ లేకపోతే మీ కెరీర్ రన్నింగ్ లో కానీ మీరు ఏమైనా ఫేస్ చేశారండి?
నేను ఇప్పుడు చెప్తానండి, వీళ్ళు కేరళలో అన్నారు, ఇక్కడ అంటున్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటున్నాను. సినిమాలు చేయకుండా మానేయచ్చు కదా. సినిమాలు ఆ సినిమా డైరెక్టర్తో మాట్లాడుకొని మనం వెళ్ళాక వాళ్ళు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది వచ్చేయచ్చు స్పాట్ నుంచి, ఎవరు అడగరు, వాళ్ళ పరువే పోతుంది కదా. డైరెక్టర్ పరువు ఎవరు నీ మీద చేయాలనుకున్న వాళ్ళ పరువు పోతుంది కదా, వచ్చేయచ్చు కదా. అవన్నీ అయిపోయాక మాట్లాడుతున్నారండి ప్రతి ఒక్కళ్ళు. నాకు అది ఆ సిచ్యువేషన్ నచ్చట్లేదు.
అదే ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు జానీ మాస్టర్ విషయం కూడా మనం మాట్లాడుకుంటే ఐదారేళ్ళుగా పనిచేస్తుంది అంటున్నారు అమ్మాయి, ఐదారేళ్ళుగా మాట్లాడింది ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
అదే అందరికీ ఆశ్చర్యంగా ఉంది.
ఇప్పుడు మేబీ ఒకటి ఏంటంటే అండి, ఇప్పుడు అబ్బాయి రేప్ ఎవరి గురించి నేనేం కమెంట్స్ చేయట్లేదు, అబ్బాయి ఎంత తప్పు ఉందో నాకు తెలియదు, ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. కానీ నేను యాజ్ ఏ హ్యూమన్, నేను ఒక అమ్మాయిగా చెప్తున్నా, ఇండస్ట్రీలో మనం ఏదన్నా చెడిపోవాలంటే బాగుపడాలన్నా మన చేతిలో ఉండే విషయం ఇది. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ లో మనం ఉన్నామండి, మన మీద ఎవడో వచ్చి దాడి చేస్తుంటే అరిస్తే పక్కనోడు రాడా? చిన్న ఎగ్జాంపుల్ అంతే. ఇప్పుడు ఈ అరిస్తే తలుపుల దగ్గరికి పోయి గట్టిగా కేకలేస్తే పక్కింటి వాళ్ళు కూడా పరిగెడతారు. ఏ సందులో ఆ పక్క వీళ్ళు ఇక్కడ ఫ్లాట్ లో ఎవరో ఒకటి ఏదో లోపల ఏదో అరుపులు వినిపిస్తున్నాయని అంటారు కదా.
అవునండి,
మీరు సైలెంట్ ఉంటేనే కదా ఏది తెలియదు.
కరెక్ట్.
దాన్ని రేపుని మనం ఏదో మనం ముద్రేసి దాని మీద మాట్లాడడం అనేది ఇన్నేళ్లుగా జరిగింది, ఇప్పుడు జరుగుతుంది అంటే ఎందుకో నాకు ఇది కొంచెం తేడాగా అనిపించి చెప్తున్నా అంతే.
అదేలే,
తేడాగా అనిపించి చెప్తున్నా. అండ్ వాళ్ళు ఎవరి గురించి నాకు తెలియదు. మేబీ ఇప్పుడు కూడా మన ఛాంబర్ కూడా దీని గురించి కనుక్కొని చెప్తాను అన్నారు. తొందరగా కనుక్కుంటే మంచిది, ఎందుకంటే ఒక అబ్బాయి కెరీర్ ఉంది అక్కడ. ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరో నాకు సంబంధం లేదు, ఇంకో కొరియోగ్రాఫరు, వాళ్ళు బాగుపడాలని కోరుకుని, నేను ఎవరైనా బాగుండాలని కోరుకుంటా.
అదే.
సో ఈ అబ్బాయి ఇప్పుడు నేషనల్ అవార్డు వచ్చి బాగున్నారు, మేబీ అతని మీద జలసీతో కూడా ఏమైనా చేస్తున్నారా, ఇప్పుడు వాళ్ళు అనుకున్నది దొరకనప్పుడు ఇంకొక యాంగిల్లో ప్లే చేస్తున్నారు కూడా మనకు తెలియదు.
ఆ అవకాశం కూడా ఉందన్న
ఛాన్స్ ఉంది ఉంది. ఎందుకంటే నేను సైలెంట్ గా ఉండి ఉన్నట్టుండి రేస్ చేయడం అనేది నాకెందుకు అనిపించింది అలాగని.
అదేలేండి, అంటే ఐదారేళ్లుగా
అప్పుడు యాక్చువల్ గా అమ్మాయి కార్డు తీయించారంటారు, అమ్మాయి అసిస్టెంట్ గానే పనిచేస్తుంది అంటున్నారు.
అవునండి.
ఇప్పుడు మన సినిమా ఇండస్ట్రీలో అబ్బాయి చూడని హీరోయిన్లు ఉంటారండి, ఆ అబ్బాయి చూడని కో ఆర్టిస్టులు ఉంటారా? చెప్తాను ఎగ్జాంపుల్. ఈ అమ్మాయిని ప్రత్యేకంగా వచ్చి మర్డర్ చేసే రేంజ్ లో బెదిరిస్తున్నారా అని అని చెప్తే అది ఎంతవరకు నిజం అనేది కనుక్కోవాలి మనం.
ఉమ్. కనుక్కొని మాట్లాడాలి.
అదేలేండి.
కనుక్కోకుండా మనం ఊరికే దాని మీద మీడియా కానీ రకరకాల అపోహలు క్రియేట్ చేసి ఒకటి మాట్లాడితే, మీడియా నుంచి ఒకటి మాట్లాడితే అందరూ ఇదే నిజమేమో అనుకుంటారు తెలియని ప్రజలు.
అవునండి,
కదా. దాన్ని మనం తప్పుగా తీసుకెళ్ళకూడదు. కొన్ని ఛానల్స్ ఉన్నాయి చాలా రిజర్వ్డ్ గా, వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేస్తారు ఫస్ట్. అవ్వనప్పుడే అది నిజం అని ఎవరన్నా చేస్తున్నప్పుడు అవునా కాదు తెలుసుకోవడం కన్ఫ్యూజ్ వేస్తారు ఒక్కోసారి. అంతే తప్పితే ఎవరికీ నిజాలు తెలియదండి.
ఉమ్,
అండర్ గ్రౌండ్ ఏం జరిగిందో కూడా మనకు తెలియదు. తెలియనప్పుడు క్లారిటీగా దాన్ని తీసుకోవడానికి ముందు ట్రై చేయాలి.
ఎస్ ఎస్ అంటే ఇప్పుడు ఛాంబర్ కూడా ఉదయం ప్రెస్ మీట్ పెట్టి దాని మీద అన్ని నిజ నిజాలన్నీ తేలుస్తాము.
ఆ, పెట్టిందంట. దానికి చెప్తున్నా. అ- అదే అదే. తేలిస్తే మనకు మంచిది. ఎందుకంటే మనం ఆలోచించాల్సిన ఒక కోణంలోనే కాదు కదా, రెండో కోణం కూడా నేను చెప్పడం. ఇన్నేళ్ళుగా పనిచేస్తున్న ఒక అమ్మాయి ఉన్నట్టు ఇంత పెద్ద ఇష్యూస్ చేసుకొచ్చి ఆ, ఇది చేశారు అది చేశారు అని చెప్పడం అంటే, నేను యాజ్ ఎ ఉమెన్ గా చెప్తున్నా, మనం ధైర్యం చేయకపోతే ఎవరు మనం చేయలేరండి.
ఉమ్, ఉమ్,
ఆ ఛాన్సే లేదు. ఛాన్స్ లేదంటే ఒకవేళ మీరు రాజీ పడ్డారంటే అది మీ కర్మ.
ఉమ్.
మీరు ఏదో ఆశించి రాజీ పడి ఉంటారు అంతే, ఇన్నేళ్ళు అంతే కదా.
అవును.
ఆ- ఆశించకపోతే ఎందుకు మనం రాజీ పడతాం?
అది ఇప్పుడు ఐదేళ్లు ఆవిడ కామ్ గా అంటే వర్క్ లో ఉండి ఆ, అదే, ఉందంటున్నారు.
ఉందంటున్నారు, నాకు తెలియదు, ఉందంటున్నారు. ఉంది అన్- అనుకుంటే ఇన్నేళ్ళు ఎందుకు దీన్ని, అంటే ఇన్నేళ్ళు జరగని ఈ రభస ఈ రోజు ఎందుకు జరిగింది అంటున్నాను.
ఉమ్.
అది.
మరి మీ డాన్స్ యూనియన్ లో దీని మీద ఏం చర్చ జరగలేదండి?
నాది చెన్నై యూనియన్ అండి, నాది హైదరాబాద్ కాదు.
చెయ్యి- చెన్నై. ఓకే, బట్ స్టిల్ మీ ఫ్రెండ్స్ గానీ కొలీగ్స్ అందరూ మీతో పాటు కెరీర్ షేర్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉండి ఉంటారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్.
దీని మీద ఏ రకమైన చర్చ జరగలేదండి మీ?
అంటే జరుగుతుందండి. ఎందుకంటే ఆ, ఈ అబ్బాయి గురించే కాదు, ఇంతకుముందు తీసుకుంటే పాతకాలంలో కూడా మనకు సలీం మాస్టర్ అని కొంతమంది ఉండేవాళ్ళు, కొంచెం అమ్మాయిల మీద కొంచెం ఫోకస్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు.
Hmm.
కానీ అలాంటి కేటగిరీ పనిచేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు నేను చేయలేదండి, నాకు తెలియదు. సలీం మాస్టర్ ఉన్నప్పుడు ఫేడ్ అవుతున్నారు అప్పుడే. అప్పుడు ఆయన కూడా మాస్టరే, పెద్ద పెద్ద మాస్టర్లు ఉన్నారు. అంటే తప్పు చెప్పట్లే, ఆ లెజెండ్స్ కావచ్చు, ఎవరికో కొన్ని చెప్పలే అది ఉంటది ఇండస్ట్రీలో. ఇప్పుడు నేను.